నమస్కారం. శ్రావణ శోభ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసం వచ్చిందంటే మహాలక్ష్మికి ఎంత ప్రీతిపాత్రమైందో అలాగే మహావిష్ణువు కూడా అంతే ప్రీతిపాత్రమైంది. మరి శ్రావణ మాసం వచ్చిందంటే మహిళలకి ఎంతో పండుగ. మంగళగౌరి వ్రతమని, శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం అని చెప్పి, కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి, ఇలా ఎన్నో పండుగలు శ్రావణ మాసం వస్తే మనని పలకరిస్తూ ఉంటాయి. మరి శ్రావణ మాసం యొక్క విశిష్టత, ఏ ఏ పండుగలు ఎలా జరుపుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. దీని గురించి మనకు తెలియజేయడానికి ఆది శంకరాచార్యుల భక్తి సమాజం వ్యవస్థాపకులు శ్రీనివాస బంగారయ్య శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటి, ఏ ఏ పండుగలు ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
నమస్కారం అమ్మ.
నమస్కారం.
అసలు ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటి? అమ్మవారితో పాటు శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ఇష్టమైన మాసం కదా. మరి ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలియచేస్తారా?
శ్రావణ మాసం చాలా మహత్తరమైన మాసం అమ్మ. ఆకామావైలో లేకపోయినప్పటికీ అంతకంటే కూడా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి మాసం శ్రావణ మాసం. అసలు దీనికి శ్రావణము అని పేరు రావడానికి ముఖ్య కారణము విష్ణుమూర్తికి శ్రవణ నక్షత్రం అంటే చాలా ప్రియాతి ప్రియం. ఏ పౌర్ణమి శ్రవణ నక్షత్రయుక్తమై ఉంటుందో దాన్ని శ్రావణ మాసము అని పిలుస్తారు. అంటే స్థితికారకుడు విష్ణుమూర్తి. సమస్తమైనటువంటి స్థితి, ఈ భూమి రక్షణ భారము ఎక్కువ ఈ మాసం మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే మనకి ఎక్కడ చూసినా సరే అంతగా ఆకుపచ్చమయంగా మొత్తం నిండిపోయి ఉంటుంది. ప్రకృతిలో ఉండేటటువంటి ఓషధీ శక్తులన్నీ కూడా అట్లా పెళ్ళుబికి పైకి వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం శ్యామలావృతమైపోయి అంతా పచ్చగా అట్లా పరిచి వ్యాప్తి చెంది ఉంటుంది ఈ మాసములో. ఈ శ్రావణ మాసము ఎంత మహత్తరమైంది అంటే మిగతా ఏ మాసాన్నైనా మీరు తీసుకున్నప్పుడు ఏదైనా ఒకరోజు ఇందులో ఏం మహత్తు లేదు అని చెప్పడానికి ఉంటుంది. కానీ శ్రావణ మాసంలో 30 రోజులు ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క తిథి నెల మొత్తము కూడా చాలా గొప్పగా ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్దేశించబడి ఉంటుంది మన స్మృతులలో. చక్కగా ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు తెలుస్తాయి దీని ద్వారా. ఆ తర్వాత అసలు మనం మొదలు పెట్టుకుంటేనే శ్రావణ మాసము యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మిగతా చోట్లకి వెళ్ళేటప్పటికి మీకు మార్గశీర్ష మాసంలో గురువారాలు ప్రధానం, మాఘమాసంలో ఆదివారం ప్రధానం, అదే మీరు కార్తీక మాసానికి వెళ్తే సోమవారం ప్రధానం.
కార్తీక మాసం.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి దీని ప్రత్యేకత ఏమిటి అంటే శ్రావణ మాసంలో 7 వారాల్లో 3 వారాలు చాలా విశిష్టంగా కనిపిస్తాయి. మిగతా వారాల ప్రత్యేకత కూడా కనిపిస్తుంది. విశిష్టంగా మనకి ఖచ్చితంగా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారం, ఈ మూడు కూడా చాలా విశేషంగా కనిపిస్తాయి. శనివారాల్లో మనకి చాలా గొప్పగా వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన జరుగుతుంది శ్రావణ మాసంలో. అంత ఆరాధన ఎట్లా అంటే సాక్షాత్తు వెంకటేశ్వరుడికి కూడా అత్యంత ప్రియమా అన్నట్టుగా ఆ శ్రవణ నక్షత్రంతో కూడుకున్నది కదా, కాబట్టి అంత బాగా ఆయనకు జరుగుతుంది. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరూ మంగళగౌరీ వ్రతాలని చాలా విశేషంగా చేస్తారు ఇదే మాసంలో.
అలాగే మనకి చక్కగా అద్భుతమైనటువంటి శుక్రవారాలు, ఏది పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం, దాన్ని కూడా చాలా గొప్పగా మనకి నిర్వహించుకుంటారు. పోనీ ఇంతేనా అండి, ఇక్కడికైనా అంటే కాదు. శ్రావణ మాసములో మొత్తము ఏ కోరిక ఉంటే ఆ కోరిక తీర్చుకోవడం కోసం వ్రతాలు చేయబడతాయి. ఆ ఏ కోరికైనా తీర్చగలిగేటటువంటి శక్తి ఉన్న మాసం ఏదైనా ఉంది అంటే అది శ్రావణ మాసము అని నిస్సంకోచంగా చెప్పచ్చు.
శ్రావణ
ఇంకా ఈ శ్రావణ మాసంలో మనకి నాగపంచమి వస్తుంది, చాలా విశేషము. అలాగే కృష్ణాష్టమి యొక్క స్పర్శ, పరమాత్మ యొక్క స్పర్శ వస్తుంది. అలాగే చక్కగా మనం యజ్ఞోపవీతాలు అన్నీ మార్చుకుంటాం. హయగ్రీవ జయంతి, ఆ అన్నా చెల్లెళ్ళకు సంబంధించినటువంటి రక్షాబంధన కార్యక్రమాదులు అయితేనేమిటి, లేదు ఆ మొత్తము మథనము, సాగర మథనము, క్షీరసాగర మథనము జరిగినటువంటి యొక్క మాసము, 14 రత్నాలు ఈ సమయంలోనే ఉద్భవించటం జరిగింది.
రక్షాబంధన్,
ఆ తర్వాత ఎంతో విశేషంగా ఆ పరమేశ్వరుడు హాలాహలాన్ని వస్తే తీసుకొని మనందరినీ ఉద్ధరించినటువంటి మాసము కూడా ఈ మాసమే. కాబట్టి ఈ మాసము చాలా విశేషము, చాలా ప్రత్యేకతలతోటి కూడుకొని ఉన్నటువంటి మాసమమ్మ.
గురుగారు శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి ఎంత చక్కగా తెలియజేశారు అంటే చాలా అద్భుతంగా, అంటే ప్రతి వారము ప్రతిరోజు కూడా చాలా మంచిదని చెప్పి చాలా అద్భుతంగా తెలియజేశారు. బంగారయ్య శర్మ గారు మనకి ఇప్పుడే చెప్పారు, శ్రీకృష్ణాష్టమి కూడా ఇదే మాసంలో వస్తుంది. ఆ శ్రీకృష్ణుడి యొక్క ఆ జన్మదినం కూడా ఈ మాసంలోనే రావడం నిజంగా అద్భుతమని చెప్పి అనుకోవాలి.
అవును.
మరి ఒక్కసారి కృష్ణాష్టమిని ఎలా జరుపుకోవాలి, ఆ విశిష్టత గురించి కూడా తెలియజేస్తారా?
అసలు యావత్ భారతావని మొత్తము కూడా కృష్ణాష్టమి చాలా విశేషంగా జరుగుతుంది. ఎంత విశేషమయ్యా అంటే ఏ ఏ ప్రదేశానికి ఆయా ప్రత్యేకతలను చూపించుకుంటూ ఆ పరమాత్ముడి యొక్క లీలలన్నీ తలుచుకుంటూ. మీకు ఇంకొక విశేషం, అసలు కృష్ణాష్టమి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. 24 గంటల పాటు ఉపవాసం అనేది విధించబడి ఉంది. ఆ తర్వాత జాగారం రాత్రిపూట. అదేమిటి అంటే శివరాత్రికి మనం ఏదేదైతే ఆచరిస్తామో కృష్ణాష్టమికి ఖచ్చితంగా అవన్నీ కూడా ఆచరించాలి. ఉపవాసము, జాగరణ. ఎలా, ఎందుకు అంటే సంవత్సరాన్ని మనం 12 నెలల కింద విభజించుకుంటాం. విభజించుకున్నప్పుడు మనకి చూడండి, శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిరం ఇట్లా తీసుకుంటే మనకి మాఘానికి 6 నెలలు అవుతాయి. శివరాత్రికి ముందు 6 నెలలు, మళ్ళీ శివరాత్రి నుంచి 6 నెలలు. ఈ 6 నెలలకు ఒకసారి శరీరాన్ని మొత్తాన్ని పరమాత్మ యొక్క ఆ శక్తిని గ్రహించగలిగేటట్టుగా తయారు చేసుకోవడము అనే సిద్ధాంతాన్ని మనకి ఈ ఉపవాసాలు అనేది పెట్టడంలో ప్రధాన కారణంగా చెప్తారు. మొత్తము భగవంతుడి యొక్క లీలలు చదువుకోవాలి. భాగవతాన్ని ఎంత చదవగలిగితే అంత, కృష్ణుడి యొక్క మాహాత్మ్యాలని ఎంత తెలుసుకోగలిగితే అంత. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ఉట్టి కట్టుకొని రాత్రిపూట వాళ్ళందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నిల్చుంటూ ఉదయము రాత్రి మొత్తం ఈ క్రీడలన్నీ జరుగుతూనే ఉంటాయి. ఎగిరి ఆ ఉట్టిని కొట్టేటటువంటి ఆటలు, ఆ వెన్న దొంగిలించేటటువంటి సంప్రదాయంగా కొన్ని ఇళ్లల్లోకి వెళ్ళి చేయటం అనేది కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ ఆచారాలు కూడా ఉన్నాయి. అసలు ప్రధానం ఏమిటయ్యా అంటే కృష్ణ పరమాత్మ ఒక మనిషి ఉద్భవించినందుకు తన్ను తాను తరింపజేసుకోవడానికి అవసరమైన పరమ తాత్విక జ్ఞానం ఏదైతే చెప్పారో ఆ జ్ఞానాన్ని పొందాలి. పొందాలి అంటే ఆయన చేసినటువంటి లీలలు అన్నీ తెలుసుకుంటూ మనసుకి పట్టించుకుంటూ పట్టించుకుంటూ వెళ్తే అప్పుడు మనకి పరమపద సోపానమైనటువంటి సాక్షాత్తు మనకి సామీప్య సారూప్య సాయుజ్య సాలోక్యాలని 3-4 రకాల ముక్తులు చెప్పబడ్డాయి మోక్ష మార్గాలు. ఆ 4 ముక్తులకి అర్హుడవుతాడు కృష్ణ పరమాత్మని గట్టిగా పట్టుకున్నటువంటి వాడు, భగవద్గీతని స్పష్టంగా తెలుసుకున్నటువంటి వాడు. కృష్ణ పరమాత్మ మొత్తము మనకు అందించినటువంటి ఫలము ఏదైతే ఉందో ఈ ప్రతి జీవి పుట్టినందుకు తరించడానికి ఆ ఫలమే భగవద్గీత. ఆ భగవద్గీతని సాధ్యమైనంత పారాయణ చేసి మనల్ని మనం ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి. మనం ఈ కృష్ణాష్టమి నాడు
కృష్ణుడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి, జాగరణ చేయాలి అన్న విషయము చాలామంది తెలియకపోవచ్చు.
ఆరాధన చేయాలి. తెలియదు.
బంగారయ్య శర్మ గారు, మనకి కృష్ణాష్టమి పంచమి ఎంత ముఖ్యమో శ్రావణ పౌర్ణమి అంటే రక్షాబంధన్ అనేది కూడా చాలా ముఖ్యం. అసలు రక్షాబంధన్ ఆ రోజు మాత్రమే రావడానికి కారణం ఏంటి? దాని యొక్క కథ ఏమైనా ఉన్నదా?
ఆ పౌర్ణమి అనేది చాలా ప్రధానమమ్మ. ఈ పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏమిటి ప్రప్రథమంగా అంటే హయగ్రీవ జయంతి.
అవును.
ఇందాక వారు చెప్పినట్టు హయగ్రీవ జయంతే కాకుండా ఈ పౌర్ణమి నాడు దాదాపు యజ్ఞోపవీతాన్ని మార్చుకుంటారు. ఈ వేదాలన్నీ ఇవ్వడం ఒక సంకేతమైతే ఆ సాక్షాత్తు వేదాన్ని పొందేటటువంటి అర్హతనిచ్చి ఉపనయనము అని చేస్తారు ఆ గాయత్రిని పొందడానికి. ఆ యజ్ఞోపవీతానికి కొత్తగా ఉపనయనమైన వాళ్ళకి ముంజ అని ఒకటి ఉంటుంది, ముంజ విడుపు అనే కార్యక్రమం చేస్తారు. అది లేని పక్షంలో మామూలుగా యజ్ఞోపవీతాన్ని కూడా మార్చుకోవడము అనేది ఒక సంప్రదాయంగా ఉంటుంది. ఇక్కడ ఈ యజ్ఞోపవీతము అనేది మళ్ళీ ఋగ్యజుస్సామ అథర్వ శాఖలకి ఒక్కొక్కళ్ళకి మనకి బోధాయన సూత్రమని, లేదు ఆపస్తంభ సూత్రమని, అశ్వలాయన సూత్రమని సూత్రాలు కూడా ఉంటాయి. ఇందులో ప్రధానంగా శ్రవణ నక్షత్రం రోజు యజ్ఞోపవీతాన్ని మార్చుకునేటటువంటి వాళ్ళు మన ఋగ్వేద శాఖీయులు అయితే, అదే అథర్వ వేదానికి వచ్చేటప్పటికి పౌర్ణమి చాలా ప్రధానం. మళ్ళీ యజుర్వేదానికి వచ్చేటప్పటికి పౌర్ణమి చాలా ప్రధానం. అదే అథర్వానికి వచ్చేటప్పటికి కూడా మళ్ళీ పౌర్ణమి ప్రధానం. వైశాఖ పౌర్ణమి కానీ లేదు ఈ పౌర్ణమి కానీ చేసుకుంటారు వాళ్ళు. మనకి ఇప్పుడు చేసుకోలేకపోతే భాద్రపద మాసంలో కూడా చేసుకోవచ్చు అని కొంత యజుర్వేదానికి ఒక అవకాశం ఉంది.
అలాగే సామవేదానికి వచ్చేటప్పటికి వాళ్ళకి హస్తా నక్షత్రం ప్రధానం. ఆ నక్షత్రంలో వాళ్ళు చాలా విశేషంగా ఈ యజ్ఞోపవీతం మార్చుకుంటూ ఉంటారు. దీన్ని మార్చుకోవడం ఏమిటి అంటే ఇప్పటిదాకా వాళ్ళు మంత్రానుష్ఠానాలన్నీ ఏవేవైతే చేసి ఒక యజ్ఞోపవీతంలో బలం పెట్టుకున్నారో కొత్త యజ్ఞోపవీతంలోకి అది అనాయాసంగా చేరుతుందట. ఆ జీర్ణమయ్యేటటువంటి యజ్ఞోపవీతం నుంచి కొత్త యజ్ఞోపవీతంలోకి చాలా అనాయాసంగా వెళ్ళిపోతుంది ఈ సమయంలో చేసేటటువంటి అనుష్ఠానం. కాబట్టి రక్ష అనేటటువంటిది చాలా ప్రధానం. అలాగే మనకి ఈ చక్కటి ఇంకొక సంస్కృతి ఏమిటయ్యా అంటే రాఖీ పౌర్ణమి, రాఖీ పండగ అని మనం అందరం అంటాం.
అవును.
ఈ రాఖీ పండగ చక్కగా చెల్లెళ్ళందరూ కూడా అన్నలకి సర్వరక్షగా వాళ్ళ చేత్తోటి కనుక అది కట్టించుకుంటే ఏ కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టుకున్నా దిగ్విజయంగా ముందరికి వెళ్ళిపోతుంది, ఏ విధమైనటువంటి బాధ కష్టము లేకుండా. అయితే ఈ దక్షిణాపథంలో ఇప్పుడు ఇటు ప్రాంతానికి వచ్చేటప్పటికి రాఖీ మెల్లిమెల్లిగా విస్తరించింది, కానీ ప్రధానంగా రాఖీ ఉత్తరాపథంలోనే ఎక్కువ చేసుకునేవాళ్ళు, ఉత్తరాది వాళ్లే.
ఉత్తరాదిలో.
ఈ రాఖీ అనేది ఆచరించుకోవడానికి పూర్వము ఇలా కష్టం వచ్చినప్పుడు రక్షాబంధనాదులు కట్టడము అనేది ఒక సంప్రదాయంగా మనకి మొదటి నుంచి ఉండేది. అంతెందుకు, అసలు మనకి వ్రతాలన్నిటి దగ్గర నుంచి శ్రావణ మాసంలో కట్టుకుండేటటువంటి రక్షాబంధాలు నాకు తెలిసి ఇంకొక మాసంలో ఉండుండవు.
అలా
మనకి దీని మీద పాటలు కూడా అమ్మ, వరలక్ష్మీ మాయమ్మ వరమీయవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ అని శ్రావణమాసపు లక్ష్మి సిరులనీయమ్మ. శ్రావణ మాసం అంటేనే సిరులనిచ్చే తల్లి.
అవును.
అసలు సిరులు మనకి ప్రకృతి మొత్తంలో ఉండే సిరి లక్ష్మి అంటే మనం అనుకుండే ఒక్క బయటికి కనిపించే లక్ష్మే లక్ష్మి కాదమ్మా. ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుహు ధనం ఇంద్రో బృహస్పతిర్ వరుణం ధనమశ్నుతే, ఇవన్నీ కూడా ధనాలే. ఈ ధనాలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల లక్ష్మీ అమ్మవారి
లక్ష్మీదేవి.
శ్రీ సూక్తంలో చెప్పబడింది.
ఆధీనంలోనే ఉంటాయి. వరుణం కానివ్వండి, భూమి కానివ్వండి, సూర్యుడు కానివ్వండి, సమస్తము వీటి నుంచి వచ్చే శక్తులన్నిటికీ అధిదేవతగా అమ్మవారిని చెప్పబడుతుంది. కాబట్టి ఆ ఫలశ్రుతిలో ప్రత్యేకంగా దొరుకుతుంది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క శక్తి ప్రకృతి మొత్తము నిండి ఉంటుంది ఇక్కడ చెప్పడం. కాబట్టి ఆవిడ సిరుల్నివ్వడం అంటే మనకు ఔషధుల్నిస్తే సిరుల్నిచ్చినట్టే, ఆరోగ్యాన్ని ఇస్తే సిరుల్నిచ్చినట్టే. కాబట్టి ఈ సిరులకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఈ వరలక్ష్మి వ్రతము అనేది చేస్తారు.
వరలక్ష్మి వ్రతం.
అసలు ఆ పేరులోనే మనకు కనిపిస్తుంది, ఏదో మహాలక్ష్మి అనో ధైర్యలక్ష్మి అనో ఇంకోటి కాదు, వరలక్ష్మి, నువ్వు కోరుకోవడమే ఆలస్యం, నా దగ్గర నుంచి ఆలస్యం లేదు అని చెప్పేటటువంటి ప్రత్యేకం విలక్షణమైనటువంటిది ఈ శుక్రవారాలకి, ఈ శ్రావణ మాసం మొత్తానికి కనిపిస్తుంది.
వరలక్ష్మి. అలాగే బంగారయ్య శర్మ గారు, ఇందాక మీరు కృష్ణాష్టమి సందర్భంగా ఆ రోజు భగవద్గీత పఠిస్తే చాలా మంచిది అని చెప్పి తెలియచేశారు కదా. ఒకవేళ కొత్తగా చదవాలి, భగవద్గీత నేర్చుకోవాలి అని చెప్పి చదవాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రారంభిస్తే మంచిదా?
అసలు భగవద్గీతకి మాసముతోటి సంబంధం లేదు.
ఎప్పుడు మనకి బుద్ధి కలిగి, ఎప్పుడు అంటే మీకు చూడండి భగవద్గీతలో అధ్యాయాల్లోనే మొట్టమొదటిది ఏమిటి? విషాద యోగం. అదేమిటండి విషాదం అంటే ఏడుపు. ఏడుపు కూడా ఒక యోగమా? ఏడుపు యోగం ఎట్లా అవుతుంది అంటే, విషాద యోగము అని ఎందుకు చెప్పారంటే భగవంతుణ్ణి చూడాలని భగవంతుడి ముందు ఏడ్చేటటువంటి ఏడుపు ఎప్పుడూ ఒక యోగమే. ఎప్పుడు మనకి సత్యం తెలియాలి అనే ఏడుపు వచ్చిందో ఆనాడు మనం పుస్తకం తీసుకొని చదివితే అదే మహత్తరమైన మాసం. దానికి ఒక లెక్క ఈ మాసమే అని. ఇది ఇంకా విశేషం, కృష్ణ పరమాత్మ ఉద్భవించాడు కాబట్టి. మార్గశిర మాసంలో కూడా ఇంకా దాని ప్రత్యేకత ఎందుకంటే భగవద్గీత పుట్టినటువంటి మాసం మార్గశిర శుద్ధ ఏకాదశి కాబట్టి భగవద్గీత అనే దాన్ని చదవడానికి మాత్రం ఒక తిథి ఒక వారం పెట్టుకోకుండా ఎప్పుడు మనం పవిత్రమై ఉన్నాము, మనోబలంతు మాండవ్యం, పవిత్రంగా ఎప్పుడున్నాము, ఎప్పుడు శుద్ధంగా ఉన్నాము, మన మనస్సు ఎప్పుడు పరితపిస్తోంది సత్యం తెలుసుకోవాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా భగవద్గీత తీసి చదువుకుంటే చాలా ఉత్తమం. మనకి ఈ నాగుల పంచమి ఉంది కదా, చాలా ప్రత్యేకం అమ్మ. ఈ ప్రకృతి మొత్తము, మన శరీరం కూడా ఒక ప్రకృతే. ఈ ప్రకృతిలో మూలాధారము దగ్గర కుండలిని అనే శక్తి సర్పాకారంలో ఉంటుంది. ఆ సర్పాన్ని ఆరాధన చేసి తట్టి లేపి ఊర్ధ్వముఖం వచ్చి సహస్రారంలో ఐక్యం చేయటం అనేది అంతర్లీనమైనటువంటి యోగ రహస్యాన్ని ప్రకృతిలో ఇప్పుడంతా వృక్షాలు అన్నీ అటు ఇటు చెట్లు మొలిచి పాపం లోపల పుట్ట లోపల ఉండే పాములు బయటికి రాలేక ఏవైనా మొక్కలు ఇత్యాదులు కొమ్మలు వేర్లు అడ్డొస్తాయేమో అని కాస్త పాల లాంటివి కనుక పోస్తే ఆ రంధ్రాలు కొంచెం పెద్దవయ్యి ఆ నాగులన్నీ మళ్ళీ ప్రశాంతంగా బయటికి రావడానికి ఆ సంకేతం. అంటే ప్రకృతిని మనం ఎంత ఆరాధిస్తాం, ఎంత గుర్తిస్తాం అనే విషయం ఈ నాగపంచమి ద్వారా మనకు తెలుస్తుంది. ఇది కూడా భారతదేశంలో అనేక ప్రాంతాల్లో వివిధ విధాలుగా ఈ నాగపంచమిని ఆచరిస్తూ ఉంటారు.
ఆచరిస్తారు.